నమస్తే, YM6 news కు స్వాగతం.
78వ స్వాతంత్ర దినోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని భారతదేశ ఔన్నత్యాన్ని చాటాలని కూకట్పల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు అన్నారు. బుధవారం నాడు ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో 400 మీటర్ల భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు హాజరై ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తిరంగా rally organisers Mallesh Yadav, Maktala foundation founder అధ్యక్షులు జలంధర్ గౌడ్, గ్రీన్ వుడ్ పాఠశాల correspondent Ramesh Reddy, principal Srinivas Reddy, BRS party senior నాయకులు కర్రి జంగయ్య, మక్కాల నరసింగరావు, మన్నే ఉదయ్ యాదవ్, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ భాయ్, సయ్యద్ ఇజాజ్ భాయ్, డివిజన్ ప్రధాన కార్యదర్శి హరినాథ్, డివిజన్ మహిళా అధ్యక్షురాలు లలిత, ఎస్సీ సెల్ అధ్యక్షులు బుర్రి యాదగిరి, బీసీ సెల్ అధ్యక్షులు మట్టి శ్రీనివాస్, అంబేద్కర్ రిటైల్ మార్కెట్ అధ్యక్షులు మక్కాల సత్యనారాయణ, బాసు రాజు గౌడ్, పిట్ల రాజు, ముదిరాజ్, చారి బాలరాజు, మహిళలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరి కోసమై జనముల జెండను బట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను బట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం
ఫౌండేషన్ మా గౌడ్ గారు దానికి సహకరించారు. దాన్ని బోయినపల్లిలో చేయడం చాలా గర్వకారణం. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు, మా నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి, స్కూల్ యాజమాన్యానికి, పిల్లలకు, అక్కచెల్లెళ్ళకు, అందరూ కూడా టీచర్లకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మా బోయినపల్లిలో ఒక జాతీయ జెండాను, ఇంత పెద్ద జెండాను ఒక ఇచ్చేసినామంటే చాలా గర్వకారణం. కాబట్టి పెద్దలు చెప్పినట్టుగా దేశం పైన కానీ పిల్లలకు, యూత్కు ఎంతో శ్రద్ధగా ఇచ్చినప్పుడే మన దేశ ప్రతిష్ట పెరుగుతుందని చెప్పి అందరికీ భావిస్తూ, రేపు కూడా గణతంత్ర దినం కాబట్టి అందరం, స్వతంత్ర దినం కాబట్టి అందరం కూడా పెద్ద ఎత్తున జెండాలు ఎగరేసుకోవాలి, మన దేశానికి సులువు చేసి, అలాగే అమరవీరులు ఎంతో మంది దేశానికి పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా మనసు సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన thank you, ధన్యవాదాలు.
జై బోలో భారత్ మాతా కీ. 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు బోయిన్పల్లి కార్పొరేటర్ గారు, మళ్ళీ ఎమ్మెల్యే గారు, ఇక్కడ మీడియా మిత్రులు, ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ప్రజానీకం మాకు ఆహ్వానించినందుకు మరి స్కూల్ వాళ్లకు, గవర్నమెంట్ స్కూల్ అందరూ వచ్చినందుకు మీడియా మిత్రులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ ఫ్లాగ్ చేయడానికి ఉద్దేశం ఏంటంటే మక్తాల ఫౌండేషన్ గత 2010 నుంచి వివిధ గ్రామాల్లో ఈ జాతీయ జెండాను ఒక పండగలా జరుపుకోవాలని చేసి, దీని ఉద్దేశం ఏంటంటే ఏదైతే జాతీయ పండుగ ఉంటుందో ఆ రోజు మీరు ఒక 5 నిమిషాలు ఒక టీవీ ఛానల్లో కానీ, ఒక మీ కాలనీలో జాతీయ జెండా దగ్గర కానీ, ఒక స్కూల్లో కానీ ఆ రోజు మీరు ఒక పిల్లలకు ఈ స్వతంత్రం ఏ విధంగా వచ్చిందనేసి, మరి స్వతంత్రం రావడానికి మరి 200 సంవత్సరాలు మరి ఈ బ్రిటిష్ వాళ్ళ పాలనలో మనము అణిగిపోయినాం కాబట్టి మనకు స్వతంత్రం రావడానికి ఎంతో మంది స్వతంత్ర సమర యోధులు కారణం కాబట్టి వాళ్ళని స్మరించుకోవడానికి మరి ఈ రోజు తరానికి నాడు చేసిన త్యాగాలను వీళ్ళకి తెలపాలనేసి మరి ఈ ముఖ్య ఉద్దేశము.
అన్న, బ్యాక్గ్రౌండ్ పిల్లలు వస్తారు చూడండి అన్న, ప్రోగ్రామ్ షెడ్యూల్ వస్తారు చూడండి బ్యాక్గ్రౌండ్.
ప్రతి ఒక్కరు కూడా యువకులు కూడా మీరు ఒక 5 నిమిషాలు ఈ జాతీయ పండుగలో పాల్గొని రేపు జరగబోయే స్వతంత్ర వేడుకల్లో ప్రతి ఇంటి పైన ప్రతి కాలనీలో కానీ ఒక జెండా ఎగరేసేసేసి నేను ఒక భారతీయ పౌరులన్నందుకు గర్విస్తున్నాననేసి ఆ విధంగా మీరు జరుపుకోవాలని ధన్యవాదాలు చేస్తూ.
పాల్గొని మక్తాల ఫౌండేషన్ వారు పిలవగానే వచ్చేసి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి, ప్రతి సిటిజన్ కి, ప్రతి పిల్లలకి తెలియజేయ ఏమనగా అందరూ మొక్కలు నాటండి, పరిసరాలని పరిశుభ్రంగా ఉంచండి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. అసలు ఈ రోజులు ఇప్పుడు వర్షాకాలాలు కాబట్టి అస్సలు బాగలేవు, విష జ్వరాలు వ్యాపిస్తున్నాయి. సో పచ్చదనం, పరిశుభ్రత ఎప్పుడు మనిషిని ఉన్నత స్థితికి తీసుకొస్తాయని కోరుకుంటున్నాను. అందరికీ, నరసింహ యాదవ్ అన్నకి, కర్రజంగ యాదవ్ సార్కి, పెద్దలందరికీ కూడా మా కరెస్పాండెంట్స్ అందరి తరపున అభివందన తెలియజేస్తున్నాము. Thank you and media, and very thankful to media also and traffic police సిబ్బంది అందరికీ కూడా కరెస్పాండెంట్స్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.
Today we are getting our plan to celebrate Independence Day because of our Ramesh Reddy sir. Yeah, our Ramesh Reddy sir and Srinivas sir have decided to do this and planned. So we are in the presence of our MLA Madhav Reddy sir and in the Krishna Yadav sir, and grateful for all the leaders of TRS for planning.